రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ గారు. కళ్యాణ్, చెప్పండి, ఇప్పటి వరకు మనం చూసాం ఇండియాకి పాకిస్తాన్కి ఏదైతే వార్ జరుగుతోందో పాకిస్తాన్ని ఎప్పటికప్పుడు చావు దెబ్బ కొడుతూనే ఉంది. ప్రధాన నగరాలపై కూడా భారత ఎఫెక్ట్ అయ్యే విధంగా ఆ ప్లేసెస్ నుంచి చేస్తుందంటే మన వ్యవస్థ ఎంత గట్టిగా ఉందో తెలుస్తోంది. అయితే ఈ ఎఫెక్ట్ అనేది బయటపడటానికి వాళ్ళకి ఎంతకాలం పట్టొచ్చు అంటారు?
ఝాన్సీరాణి, ఖచ్చితంగా ఇప్పుడు ఒక యుద్ధం మొదలైందని చెప్పొచ్చు. మనం స్క్రీన్ పై చూస్తున్నాం, ఇంతసేపు కూడా చూసాం మనం.
యా
యుద్ధమే జరుగుతుంది అక్కడ. సైనికులు పాకిస్తాన్ డ్రోన్లను కూల్చివేస్తున్న దృశ్యాలు అక్కడ మనం స్క్రీన్ పై చూస్తున్నాం. పాకిస్తాన్ వదిలిన డ్రోన్లను అన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు. డ్రోన్ల దాడి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జమ్మూ ఎయిర్పోర్ట్ పై కూడా కొద్దిసేపటి క్రితమే, అంటే సరిగ్గా ఎనిమిది గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకి దాడి జరిగింది. జమ్మూ ఎయిర్పోర్ట్ పై దాడి జరిగిన తర్వాత భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఎన్ని డ్రోన్ల దాడులు చేసినా వాటిని తిప్పికొట్టడమే కాదు, దాదాపు పాకిస్తాన్లోని ఇరవై ఇరవై ఐదు ప్రధాన నగరాలను టార్గెట్ చేసింది భారత్ వైమానిక దళం టార్గెట్ చేసింది. లాహోర్, ఇస్లామాబాద్, కరాచీ, పెషావర్ ఇలా ప్రతిదీ ప్రతి నగరాన్ని టార్గెట్ చేసింది. ప్రధాని నివాసానికి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరం ఇస్లామాబాద్లో ప్రధాని నివాసం ఉంటుంది. ప్రధాని నివాసానికి, పాకిస్తాన్ ప్రధాని నివాసానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో కూడా బాంబుల దాడి జరిగింది. ఇక కరాచీలో అయితే ఆ పోర్టుపై పూర్తిగా పది స్థానాల్లో, కరాచీ పోర్ట్ అనేది వ్యాపార వాణిజ్య కేంద్రం పాకిస్తాన్కి, అక్కడ పోర్టు మొత్తం ధ్వంసం అయిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎప్పుడైతే బంగ్లాదేశ్ విమోచన కోసం అప్పుడు భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది, ఆ సందర్భంగా మాత్రమే కరాచీ ఎయిర్పోర్ట్పై ఒకసారి దాడి జరిగింది. ఆ తర్వాత ఇన్ని సంవత్సరాలకి దాదాపు యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ కరాచీ ఎయిర్పోర్ట్పై, కరాచీ పోర్టుపై దాడి జరగడం అనేది మనం చూడొచ్చు. ఖచ్చితంగా చాలా తీవ్రమైన నష్టం పాకిస్తాన్కు జరగబోతుందని మనకు కనిపిస్తుంది. ప్రధాని కూడా నివాసం నుంచి పారిపోయారు. ఆయన నివాసానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో దాడి జరగడంతో ఇక దగ్గరకు వచ్చేసారు, ఎక్కడ దాడి జరగచ్చు నివాసం మీద కూడా అనే ఉద్దేశంతో ప్రధాని కూడా, పాకిస్తాన్ ప్రధాని కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి సురక్షిత ప్రదేశానికి చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పాకిస్తాన్లోని ప్రధాన నగరాలన్నీ భారత వైమానిక దళం దాడుల్లో చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. పాకిస్తాన్ మొత్తం అంధకారంలో వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. భారతదేశంలో కూడా ముఖ్యంగా బార్డర్లో, ఇండియాలో బార్డర్లో ఉన్న జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ ఆ రాష్ట్రాల్లో మాత్రం కొంత హై అలర్ట్ ప్రకటించారు. అక్కడ విద్యా సంస్థలకు కూడా సెలవు ప్రకటించారు. ఈవెన్ ఢిల్లీలో అయితే ప్రజల్ని బయటకు రావద్దు అని రెడ్ ఫోర్ట్ వద్ద అప్రమత్తత ఆదేశాలు కూడా జారీ చేశారు. ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నాయి, ఐపీఎల్ మ్యాచ్ కూడా రద్దు చేశారు. ధర్మశాలలో ఈ రోజున్న మ్యాచ్ రద్దు అయిపోయింది. అక్కడ నుంచి క్రికెటర్లను కూడా సురక్షితంగా రోడ్డు మార్గంలో, అక్కడ ఎయిర్పోర్ట్ను కూడా మూసేశారు కాబట్టి రోడ్డు మార్గంలో తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా కూడా ఒక ఏదైతే జరగకూడదని అంతర్జాతీయ సమాజం కానీ భారతదేశం కానీ కోరుకుందో అదే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒక చిన్న తేడా ఏంటంటే ఇక్కడ భారత్ మాత్రం, భారత్ నుంచి దాడు జరుగుతున్న దాడులు అంటే పాకిస్తాన్లోని ప్రధాన నగరాలపై దాడులు జరిగినా ఈరోజు ఇంతకుముందు తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు జరిగినా కేవలం సామాన్యులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అక్కడున్న ఆర్థిక వాణిజ్య వ్యవస్థను దెబ్బకొట్టడం, లేదంటే ఉగ్రవాద శిబిరాలను దెబ్బతీయడం, పాకిస్తాన్ని కంట్రోల్కి తేవడం. అంటే పాకిస్తాన్ ఇలాంటి డ్రోన్ల దాడులు ఈరోజు కూడా పాకిస్తానే మొదలుపెట్టింది మళ్ళీ.
జమ్మూ కాశ్మీర్ జమ్మూ ఎయిర్పోర్ట్పై దాడి చేయడం కానీ, డ్రోన్లతో బార్డర్లో పిఓకే నుంచి, ప్రధానంగా పిఓకే నుంచే ఈరోజంతా కూడా పాకిస్తాన్ దాడులు చేస్తే, భారత్ మాత్రం పిఓకేకి సంబంధం లేకుండా పాకిస్తాన్లోని ప్రధాన నగరాల అన్నిటిపై దాడులకు దిగింది. ఆ దాడులకు దిగినా ఎక్కడ సామాన్య ప్రజలకు కానీ సామాన్యులకు కానీ ఎక్కడ ఇబ్బంది కలగకుండా,
కళ్యాణ్ కళ్యాణ్ మనం చూస్తే కనుక ఇప్పటి వరకు భారత్ నుంచి ఏ దాడి జరిగినా కూడా అక్కడ సామాన్య పౌరులకు ఎలాంటి హాని లేకుండా మన అటాక్స్ ఉంటున్నాయి. బట్ అక్కడ నుంచి వచ్చి ఏ అటాక్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ పౌరుల మీద జరుగుతుంది. దీన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే నేను అదే చెప్తున్నా ఝాన్సీ రాణి, భారత్ చేస్తున్న ప్రతి దాడి కూడా టార్గెట్, ఖచ్చితంగా ఒక టార్గెట్ చేస్తుంది. అది ఉగ్రవాద స్థావరమా లేదంటే వ్యాపార వాణిజ్య కేంద్రమా టార్గెట్గా చేస్తుంది తప్పితే సామాన్య ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ దాడులు అన్నీ జరుగుతున్నాయి. అయితే పాకిస్తాన్ మాత్రం అలా చేయట్లేదు, టార్గెట్ లేదు పాకిస్తాన్కి. కేవలం బార్డర్ నుంచి కాల్పులు జరుపుతుంది. బార్డర్లో ఉన్న సామాన్య ప్రజలకు చాలామందికి అక్కడ చనిపోయిన పరిస్థితి, ఇప్పటికి పది పదిహేను మంది చనిపోయినట్లు సమాచారం అందుతుంది సామాన్య ప్రజలు. అక్కడ పాకిస్తాన్, ఈవెన్ పాకిస్తాన్ ఇంకా విచిత్రం ఏంటంటే భారత్ చేస్తున్న దాడులు పాకిస్తాన్ ఆర్మీపై కూడా చేయట్లేదు. ఈవెన్ కేవలం ఉగ్రవాద స్థావరాలు లేదంటే కరాచీ మనం చూసాం కదా పోర్టు, అట్లా వ్యాపార వాణిజ్య కేంద్రాలు, వాటిని దెబ్బతీయడం ద్వారా పాకిస్తాన్ కొంత కంట్రోల్లో ఉంటుంది.
అవును.
ఇలాంటి దాడులకు తెగబడదు అనేది భారత్ వ్యూహంగా కనిపిస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఖచ్చితంగా ఎదురు దెబ్బ తీస్తుందని భారత్ ముందుగానే అంచనా వేసింది. ఎందుకంటే తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు, పా పిఓకేలో ఉన్న ఐదు, పాకిస్తాన్లో ఉన్న మరొక నాలుగు, మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసిన తర్వాత దాదాపు వంద మంది వరకు చనిపోయినట్లు భారత్ అంచనా వేస్తుంది. ఉగ్రవాదులే వాళ్ళు కూడా, కాకపోతే దాని క్లారిటీ ఇంకా పాకిస్తాన్ ఇవ్వలేదు. అయితే ఈ దాడులకు ఖచ్చితంగా ప్రతి దాడి పాకిస్తాన్ నుండి ఉంటుంది అని భారత్ కూడా అంచనా వేసి అప్రమత్తంగా ఉండడం వల్లే ఈరోజు జమ్మూ కాశ్మీర్లో డ్రోన్లతో దాడులు జరిగితే సమర్థవంతంగా తిప్పికొట్టింది. భారత్ ఇక్కడ డిఫెన్స్లోకి వెళ్తుంది, అవసరమైతే అటాకింగ్ చేస్తుంది. రెండు రకాల ఆయుధ సంపత్తి అనేది భారత్కుంది. త్రివిధ దళాలు పూర్తి అప్రమత్తంగా ఉండడం, అజిత్ దోవెల్తో కొద్దిసేపటి క్రితమే, అంటే ఈ దాడి జమ్మూ కాశ్మీర్పై దాడి జరగక ముందు ప్రధాని మోడీతో అజిత్ దోవెల్ భేటీ అయ్యారు. ఆ తర్వాత దాడి అయ్యాక కూడా మళ్ళీ భేటీ అయ్యారు.
అండ్ కళ్యాణ్ గారు, ఇప్పటి వరకు మనం ఏ దాడినైనా సరే సమర్థవంతంగా తిప్పికొడుతున్నాం. భారత యొక్క రక్షణ వ్యవస్థ కానీ ఎయిర్ డిఫెన్స్ గురించి మొత్తం చూసుకుంటే ఈ గొప్పతనం ప్రపంచానికి ఇప్పుడు తెలిసినట్టు అనుకోవచ్చా మనం?
ఖచ్చితంగా ఝాన్సీ రాణి, ఈ యుద్ధం వల్ల, అంటే పాకిస్తాన్ చేస్తున్న కవ్వింపు చర్యల వల్ల, భారత్ ఎప్పుడు యుద్ధాన్ని కోరుకునే దేశం కాదు.
అవును.
గత కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా కూడా యుద్ధానికి దూరంగా ఉండి శాంతి సామరస్యాల దిశగానే వెళ్ళే దేశం భారత్. అయితే పాకిస్తాన్ మాత్రం అక్కడ ఉగ్రవాద స్థావరాలను పెట్టుకుంది, భారత్పై కవ్వింపు చర్యలు చేస్తుంది, భారత్ను దెబ్బతీసే ప్రయత్నం ప్రతి సందర్భంలోనూ చేస్తుంది. దీన్ని ప్రపంచానికి తేటతెల్లం చేయడంలో ఖచ్చితంగా ఈ రోజు గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాల్ని మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం కనిపిస్తుంది ఇక్కడ, భారత్ శక్తి సామర్థ్యాలు కనిపిస్తున్నాయి. భారత్ తలుచుకుంటే ఏమైనా చేయగలదనే ఒక ఇండికేషన్ కూడా ఇప్పుడు పంపినట్లయింది అంతర్జాతీయ సమాజానికి. ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగింది. అమెరికా అగ్రరాజ్యం అమెరికా అంటాము, అంటే ప్రపంచానికి ఒక పెద్దన్న పాత్ర అమెరికా పోషిస్తూ ఉంటుంది.
అవును
కాబట్టి అమెరికా కూడా రంగంలోకి దిగింది. ఈ రెండు దేశాల మధ్య శాంతి చర్చలకు తాము మధ్యవర్తిత్వం వహిస్తామని కూడా కొద్దిసేపటి క్రితమే ప్రకటన చేసింది. అటు యూరోపియన్ యూనియన్ కూడా రంగంలోకి దిగింది. అది కూడా రష్యా, యూరోప్ మొత్తం ఆ ప్రాంతాల్లో యూరోపియన్ యూనియన్ ఏది చెప్తే అది నడుస్తుంది కాబట్టి అటు యూరోపియన్ యూనియన్, ఇటు అమెరికా, అటు యుఎన్ఓ అన్ని రంగంలోకి దిగిన నేపథ్యంలో ఖచ్చితంగా పాకిస్తాన్ను మెడలు వంచైనా కంట్రోల్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే భారత్ శక్తి సామర్థ్యాలు కూడా పాకిస్తాన్కి అర్థమయ్యాయి. ప్రధాని నివాసానికి, ఇస్లామాబాద్లో ప్రధాని నివాసానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో బాంబు దాడి జరిగింది. అంటే భారత్ బాంబు దాడి చేయగలిగింది.
అవును
అంటే భారత్ తలుచుకుంటే ప్రధాని నివాసం మీద దాడి చేయడం పెద్ద విషయం కాదు అనేది ఒక క్లారిటీ ఇచ్చింది.
అవును
ప్రధాని నివాసాన్ని టార్గెట్ చేయలేదు కాబట్టే ఇరవై కిలోమీటర్ల దూరంలో దాడి జరిగింది. ఒక నిజంగా ప్రధాని నివాసాన్ని భారత్ టార్గెట్ చేస్తుంటే ఇప్పటికే ప్రధాని నివాసం నేలమట్టమయ్యేది.
అవును
కాబట్టి లష్కర్ తోయబా లాంటి ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయాన్ని జవల్పూర్లో నేలమట్టం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్కు ఒక కనువిప్పు కలిగే ఉంటుంది. కవ్వింపు చర్యలు బ్యాక్ ఎండ్ నుంచి కొంత ఇబ్బంది కలిగించే చర్యలు చేపడుతుందేమో కానీ యుద్ధానికైతే పాకిస్తాన్ కాలు దువ్వకపోవచ్చు, కంట్రోల్కి వస్తుందనే మనం చూడాలి. ఏదేమైనా ఇప్పుడు పాకిస్తాన్లోని ఇరవై ఇరవై ఐదు నగరాలు, ప్రధాన నగరాలు అన్నీ కూడా అంధకారం అయిపోయాయి. అక్కడ బాంబుల మూత మోగుతుంది. ఈ రాత్రి అంతా కూడా మనం ఇప్పుడే చెప్పలేము అక్కడ నష్టం ఎంత జరిగింది, ఎంతమంది చనిపోయారు, ఏమయ్యారు. ఈవెన్ ఇంక్లూడింగ్ జమ్మూ కాశ్మీర్లో కూడా ఎలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడే మనం చెప్పలేకపోయినా ఖచ్చితంగా పాకిస్తాన్కి అయితే తీవ్ర నష్టం వాటిల్లినట్లు కనిపిస్తుంది. వాళ్ళు వేసిన యుద్ధ విమానాలు, రెండు యుద్ధ విమానాలను కూల్చేశారు, డ్రోన్లను కూల్చివేశారు భారత సైనికులు. కాబట్టి భారత ఆయుధ సంపత్తి ముందు పాకిస్తాన్ కొంత వెనక్కి తగ్గే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. పాకిస్తాన్ ప్రధాని కూడా ఇప్పుడు ఎక్కడున్నారు, ఎక్కడ తలదాచుకున్నారు అనేది కూడా తెలియని పరిస్థితి.
అండ్ కళ్యాణ్, ఇప్పటి వరకు మనం చూస్తే ఆ భారత సత్తా ఏంటో పాకిస్తాన్ ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక బాధితుల పాత్రను పోషిస్తుంది, భారత్ను ఒక దోషిగా నిలబెట్టడానికే ట్రై చేస్తూ ఉంటుంది. అయితే పాకిస్తాన్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది? కాలబేరానికి వస్తుందంటారా?
ఖచ్చితంగా పాకిస్తాన్ భారత్ను ప్రతి సందర్భంలో కూడా దోషిగా చూపించే ప్రయత్నం చేసినా కూడా అంతర్జాతీయ సమాజం ఎప్పుడు కూడా పాకిస్తాన్ని సపోర్ట్ చేయలేదు.
అవును
కేవలం భారత్ వల్ల భారత్ అగ్రరాజ్యంగా ఎదిగితే ఇబ్బంది అని భావించే చైనా, మన బార్డర్లో ఉన్న చైనా ఒక్కటి మాత్రమే పాకిస్తాన్కు బ్యాక్ ఎండ్లో కొంత సపోర్ట్ చేస్తుంది తప్పితే చైనా కూడా అగ్రరాజ్యంగానే మనం చెప్పాలి. చైనా సపోర్ట్ వల్లే పాకిస్తాన్ ఈ మాత్రమైనా మన మీద అటాక్ చేయగలుగుతుంది. నిజంగా చైనా సపోర్ట్ చేయకపోతే అసలు పాకిస్తాన్ యుద్ధానికి ఇలాంటి వాతావరణానికి కూడా రానిచ్చేది కాదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఆర్థిక సంక్షోభం ఉంది. సింధు నది జలాలను దాదాపు పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం భారత్ ఆపేసింది.
అవును
అక్కడ జలాల నీటి కొరత కూడా ఏర్పడింది. ఇప్పుడు అంధకారం అయిపోయింది, విద్యుత్ కొరత ఏర్పడింది. పాకిస్తాన్ అనేది చాలా దెబ్బతిన్న దేశంగానే ఇప్పుడు ఉంది వాస్తవానికి. కానీ కేవలం ఈ ఉగ్రవాద శిబిరాలను, ఉగ్రవాద ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ మాత్రమే వివిధ దేశాల నుంచి సహాయం తీసుకుంటుంది. చైనాకి భారత్కున్న కొంత గ్యాప్ అనేది అది పాకిస్తాన్ కూడా ఉపయోగపడుతున్న పరిస్థితి. ఏదేమైనా అంతర్జాతీయ సమాజం ముందు మాత్రం ఇప్పుడు పాకిస్తాన్ దోషిగా నిలబడింది. ఇటు భారత్తో యుద్ధం చేస్తూనే పాకిస్తాన్లో ఇంకొక విచిత్రమైన అనివార్యమైన పరిస్థితి ఏర్పడింది. అది బిఎల్ఓ, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని అక్కడ ఒక సైన్యం ఉంది. అది కూడా పాకిస్తాన్ సైన్యంపై దాడులు చేస్తుంది. అంటే అంతర్గత పోరు, పాకిస్తాన్లో ఇటు అంతర్గత పోరు ఉంది, ఇటు ఎక్స్టర్నల్గా ఇండియా నుంచి యుద్ధం కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి.
అవును.
పాకిస్తాన్ ఒక రకంగా తోక ముడవాల్సిన పరిస్థితే, కకావికలం అయిపోయిన పరిస్థితే కనిపిస్తుంది. తెల్లారితే కానీ పాకిస్తాన్ పరిస్థితి ఏందో మనం చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు నగరాలపై దాడులు జరిగినప్పుడు అక్కడ ఆర్థిక వ్యవస్థ అనేది పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. దాని నుంచి కోలుకోవడానికి వాళ్ళకు కొంత సమయం పట్టచ్చు. ఒకే ఒకటి ఏంటంటే మా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉంది, అణుబాంబు ఉంది, అణుబాంబు వేసేస్తే భారతదేశం సగం ఖతం అవుతుంది, ఇలాంటి ఒక ప్రేలాపనలు మాత్రం ఎప్పటి నుంచో పాకిస్తాన్ చేస్తుంది. మరి అణుబాంబు దిశగా వెళ్తుందా, అసలు అణుబాంబు పాకిస్తాన్ దగ్గర ఉందా లేదా అనేది కూడా క్లారిటీ లేదు. కాబట్టి యుద్ధం అంటూ జరిగితే పాకిస్తాన్కు ఉన్న అల్టిమేట్ ఒక అణుబాంబు వాడే అవకా అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కూడా భారత్ ఏం తక్కువ లేదు, ఆయుధ సంపత్తితో దాన్ని ఎదుర్కొనే అవకాశం మనకు కనిపిస్తుంది. జాన్సన్
అదేవిధంగా కళ్యాణ్, మనం చూస్తే ఇప్పుడు మనం బ్రేకింగ్ చూస్తున్నాం, భద్రతా దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది భారత్. ఈ నేపథ్యంలో ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేస్తుంది. త్రివిధ దళాధిపతులతో ప్రముఖ అధికారులంతా కూడా మాట్లాడుతున్నారు. ఈ మీటింగ్ ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు? ఎలాంటి స్టెప్ భారత్ తీసుకోబోతోంది? పాకిస్తాన్ ఇప్పటికైనా తోక ముడుస్తుందా లేదా భారత్ నెక్స్ట్ స్టెప్ తీసుకునే ఆ ఆప్షన్ అయితే పాకిస్తాన్ ఇవ్వబోతోందా? ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా ఆల్రెడీ త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. మనం చూస్తున్నాం అక్కడ డ్రోన్లను ఆర్మీ గుల్చేస్తుంది. ఈ విజువల్లో మనకు కనిపిస్తుంది ఆర్మీ. అది ఆల్రెడీ కరాచీ పోర్ట్ని నేవీ నేలమట్టం చేసింది. అక్కడ పది చోట్ల బాంబులేసి నేవీ దెబ్బతీసింది.
అవును
మిగిలిన నగరాల్లో కూడా వైమానిక దళం పూర్తి స్థాయిలో అది కూడా దెబ్బతీసింది. చాలా మొత్తం అన్ని ప్రధాన నగరాలపై బాంబుల దాడి, డ్రోన్ల దాడితో. కాబట్టి ఆల్రెడీ త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. వాటికి అజిత్ దోవల్, మనం ఇంతకుముందే చెప్పుకుంటాం, అజిత్ దోవల్ ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రధానిగా రాజకీయంగా ఎంత చైతన్యవంతంగా, ఎంత యాక్టివ్గా పెర్ఫామ్ చేస్తారో ఆయనకు రక్షణ సలహాదారు అజిత్ దోవల్. అజిత్ దోవల్ దాదాపు ఆరేడేళ్ల పాటు పాకిస్తాన్లో ఒక సీక్రెట్ ఏజెంట్గా పనిచేసి వచ్చాడు. పాకిస్తాన్ అణు అణువు అజిత్ దోవల్కి తెలుసు. ఎక్కడ ఏం జరుగుతుంది, లాహోర్లో ఏముంటుంది, ఇస్లామాబాద్లో ఎక్కడ ఏ ప్రాంతంలో ఏం జరుగుతుంది, కరాచీలో ఏముంటుంది, ఇలాంటి పూర్తి సమాచారం తెలిసిన వ్యక్తి అజిత్ దోవల్. మోడీ పక్కన ఉన్నారు. అజిత్ దోవల్, మోడీ ఇద్దరే ఈ త్రివిధ దళాలకు ఇప్పుడు నాయకత్వం వహించి వాళ్ళని మోటివేట్ చేసి వారిని ముందుకు పంపేది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరి వ్యూహాల్లో పాకిస్తాన్కి గుణపాఠం చెప్పేందుకే ఇప్పుడు కీలక సమావేశం జరుగుతుందని చెప్పొచ్చు. ఇందులో పూర్తిగా వాళ్ళకు త్రివిధ దళాలన్నిటికి కూడా మొదటి నుంచి కూడా మనది ఆయుధ సంపత్తి అనేది మనకు చాలా బలంగా ఉన్నప్పటికీ దాన్ని ఎక్కడ పెద్దగా వాడిన దాఖలాలు లేవు. మనం పెద్దగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి మనం ఇంతకుముందే చెప్పినట్టు డెబ్బై ఒకటిలో ఆ బంగ్లాదేశ్ లిబరేషన్ కోసం అప్పుడు ఒకసారి యుద్ధం పాకిస్తాన్తో అనివార్యమైంది. ఆ యుద్ధంలో కూడా భారత్ గెలిచింది. ఆ తర్వాత కార్గిల్ వార్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు కార్గిల్ వార్ కూడా చాలా ఒక ప్రాంతానికే పరిమితమైన అందులో కూడా సుదీర్ఘకాలం సాగినప్పటికీ అందులో కూడా భారత్ విజయం సాధించింది. ఇప్పుడు ఇది ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడున్న జనరేషన్కి ఇది మూడో వారుగా మనం చూడాలి. ప్రధానమైన వారు కాకపోయినా కార్గిల్ వారు కూడా ఇంపార్టెంట్, అందరికీ నోటెడ్ అది కూడా. ఇప్పుడు ఇది ఇది కూడా యుద్ధంగానే మనకు కనిపిస్తుంది, యుద్ధంగా మారిపోయింది.
అవును.
ఈ వార్లో కూడా ఖచ్చితంగా భారత్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది ఝాన్సీ రాణి.
అండ్ కళ్యాణ్, మనం చూస్తే ప్రధాని నివాసం దగ్గర దగ్గరలో భారత్ దాడి చేస్తుందంటేనే అనధికారికంగా భారత్ విజయం సాధించినట్టే అని మనం చూడొచ్చు.
ఖచ్చితంగా ఝాన్సీ రాణి, ఎందుకంటే ఇరవై కిలోమీటర్ల రేడియస్ అంటే హైదరాబాదే మనకు యాభై కిలోమీటర్ల రేడియస్ ఉంటుంది. అంటే హైదరాబాద్లో బాంబు దాడి జరిగినట్టే, అది ప్రధాని నివాసానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది.
అవును
కాబట్టి ఇస్లామాబాద్లో బాంబు దాడి జరిగింది. ఒకవేళ తలుచుకుంటే భారత వైమానిక దళం లేదా భారత ఆర్మీ ప్రధాని నివాసంపై దాడి చేయాలనుకుంటే, ప్రధానిని దెబ్బతీయాలి, చంపాలనుకుంటే ఆయన నివాసం పైన దాడి చేసేవాళ్ళమని ఒక ఇండికేషన్ పంపారు. మేము ప్రధాని నివాసాన్ని టార్గెట్ చేయలేదు, ప్రధానిని టార్గెట్ చేయలేదు, కాబట్టి ఇరవై కిలోమీటర్ల దూరంలో బాంబేసి మాకున్న ఆయుధ సత్తా ఏంటో చూపించాం అని ఒక ఇండికేషన్ భారత్ ఇచ్చినట్లయింది.
అవును, ఒక హెచ్చరిక చేశారు. అండ్ ఈ ఘటనతో భారత్ ఎప్పుడు కూడా యుద్ధం కోరుకోదు, రక్తపాతం కోరుకోదు అనే ఒక ఇండికేషన్ ప్రపంచాన్ని మొత్తం ముందు చూపించినట్టు మనం అనుకోవచ్చా కళ్యాణ్?
ఖచ్చితంగా ప్రధాని నివాసానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో దాడి చేశామంటే ప్రధాని పై దాడి చేయడం పెద్ద విషయం కాదు. కానీ మేము చేయలేదు, మా ఉద్దేశం యుద్ధం కాదు, ప్రధానినో లేకుంటే అక్కడ పౌరులనో చంపడం మా ఉద్దేశమే కాదు, కేవలం ఉగ్రవాదాన్ని అంతం చేయాలి. ఆ ఉగ్రవాదులు ఎవరైతే మాపై దాడులు చేస్తున్నారో, మనం ఇక్కడ చూసాం ఇరవై ఆరు మందిని ఊచకోత కోసారు. అక్కడ తల్లి ముందు కొడుకుని, భార్య ముందు భర్తని ఇలా కాల్చి చంపిన పరిస్థితి.
అవును, మతం అడిగి.
అది కుల మతాన్ని అడుగుతూ మతం అడిగి మరీ చంపారు. అందుకే ఆపరేషన్ సింధూర్ మనం చూసాం కదా, ఎక్కడెక్కడైతే మహిళల బొట్టు చెరిపేశారో ఉగ్రవాదులు, వాళ్ళ ఉగ్రవాదులు నెరవేయడానికి ఆ సింధూర్ అనే పేరుతోనే ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను నీలమట్టం చేసిన పరిస్థితి. ఆ తర్వాత పాకిస్తాన్ ఇలాంటి ప్రతీకార చర్యలకు పాల్పడుతుంది. కానీ ఖచ్చితంగా పాకిస్తాన్ ఈసారి మాత్రం వదిలిపెట్టకూడదు అని, పాకిస్తాన్ సంగతి ఏంటో చూడాలని చాలా అంటే పబ్లిక్ నుంచి కూడా మనం చూస్తున్నాం. నూట నలభై నూట యాభై కోట్ల మంది జనాభా కూడా అదే కోరుతున్న పరిస్థితి. భారతదేశంలో ఉన్న వాళ్ళంతా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా పాకిస్తాన్కి పెద్దగా సపోర్ట్ రావట్లేదు. భారత్ చేస్తున్న చర్యలకు సపోర్ట్గా ఉన్నప్పటికీ యుద్ధం మాత్రం వద్దు అని ప్రపంచ దేశాలన్నీ కోరుతున్న నేపథ్యంలో పాకిస్తాన్ ఖచ్చితంగా వెనక్కి తగ్గక తగ్గని పరిస్థితి, తగ్గాల్సిందే, ఎలాగైనా తగ్గాల్సిందే. చూడాలి రేపు ఉదయం వరకు ఎలాంటి పరిస్థితి ఉంటుంది, ఏం జరిగింది, పాకిస్తాన్లో ఎంత నష్టం జరిగింది, ఇండియాకి.